Welcome friends. ఈరోజు వీడియో నాకు జరిగిన ఒక అనుభవానికి సంబంధించింది. ఒక మిత్రుడు దూరం చుట్టం అవుతాడు, అతను ఇల్లు కట్టుకుంటున్నాడు. ఒకసారి చూడమని చెప్పి నన్ను పిలవడం జరిగింది. అయితే ఆ సైట్కి వెళ్ళి చూశాను. దానికి సంబంధించినటువంటి విషయాలు, లోటుపాట్లు ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, అతనికి ఈస్ట్ రోడ్ ఉంది. అతని ప్లాట్ ఇలా ఉంది. ఇది ప్లాట్. అతనికి తెలిసిన అతను ఒక అతను వాళ్ళ ఊర్లో వాళ్ళ ఇంటి దగ్గరలో ఉండే అతను వాస్తు పండితుడట. అతను ఇచ్చిన ప్లాన్ ప్రకారము మొదలు పెట్టడం జరిగింది. ఇలా ఉంది ఇల్లు. ఇది ఇల్లు. దీనికి ఈస్ట్ రోడ్ కదా, ఈస్ట్ ఎంట్రన్స్ ఒకటి ఇవ్వడం జరిగింది. తర్వాత నార్త్ ఎంట్రన్స్ ఒకటి ఇవ్వడం జరిగింది. అయితే నేను వెళ్ళి గమనించిన తర్వాత అక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే, అదే రోజు వాళ్ళు సెప్టిక్ ట్యాంక్ తవ్వుతున్నారు. ఆల్రెడీ తవ్వడం అయిపోయింది, కట్టడానికి రెడీగా ఉన్నారు. ఎక్కడ కడుతున్నారు అంటే ఇక్కడ కడుతున్నారు. ఓవెల్ షేప్లో ఇక్కడ కడుతున్నారు. నేనేమనుకున్నా చూడగానే ఇది సంపు అనుకున్నాను. ఇది సంపు కాదు, సెప్టిక్ ట్యాంక్. ఫ్రెండ్స్, ఇది ఎక్కడ వచ్చింది? ఇది ఈస్ట్ అయితే ఇది నార్త్ అయితే ఇది ఈశాన్యం అవుతుంది కదా, ఉత్తర ఈశాన్యం అవుతుంది. అదేంటి ఉత్తర ఈశాన్యంలో సెప్టిక్ ట్యాంక్ కడుతున్నారు, నేను సంపు అనుకున్నా, సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ కట్టకూడదు కదా అని చెప్పి అడిగాను. అడిగితే వాళ్ళకు ఇదివరకు ఉన్న ఇంటిలో ఇక్కడ ఉందట. ఇక్కడ ఉండడం వల్ల చాలా నష్టపోయినా అన్న, ఇది తప్పు. అతను మా ఫ్రెండ్ కూడా వాస్తు చెప్తాడు, అతన్ని పిలుచుకొచ్చి చెప్తే ఇలా ఇక్కడ తీసుకోమని చెప్పడం జరిగింది సెప్టిక్ ట్యాంక్. మరి ఈశాన్యంలో సెప్టిక్ ట్యాంక్ పెట్టిన సంపు ఎక్కడ పెడుతున్నావు అంటే సంపు ఇక్కడ పెడుతున్నాడు. సరే ఓకే అనుకుందాం, ఇది దర్వాజాలో పడలేదు, దర్వాజా నుంచి ఇటు ముందరికి తీసుకున్నాడు. ఓకే, అయితే ఇక్కడ కట్టడం వల్ల నష్టం ఏంటిది రీజన్ నేను అడిగిన. అడిగితే ఈ సెప్టిక్ ట్యాంక్ ఈ బెడ్రూమ్లో పడుతుందట.
ఫ్రెండ్స్, ఇది ఒక కారణమా చెప్పండి? ఇక్కడ ఉన్న సెప్టిక్ ట్యాంకుకు ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్కి సంబంధం ఏముంటుంది? తప్పు కదా. లేదు లేదు, అక్కడ బెడ్రూమ్ ఉంది, ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ ఉంటే దానికి దీనికి సంబంధం లేదు. కాకపోతే మనం సెంటర్ పాయింట్ ద్వారా చూసినప్పుడు ఇది ఉత్తర వాయువ్యం అవుతుంది. ఉత్తర వాయువ్యంలో సెప్టిక్ ట్యాంక్ ఉండకూడదు. మనకు మూడే చోట్ల ఛాన్స్ ఉంటుంది. ఒకటి పశ్చిమ వాయువ్యము, ఇక్కడ కట్టుకోండి అంటే ఇది ప్లేస్ సరిపోదు కదా అన్నాడు. నాలుగు ఫీట్లు ఉంది, మూడున్నర ఫీట్లు బై ఏడు ఫీట్లు అయినా కట్టుకోండి అని చెప్పాను. లేదు అంటే మీకు తూర్పు ఆగ్నేయంలో కట్టుకోమని చెప్పాను నేను. ఇక్కడ కట్టుకోండి అని చెప్పాను. తూర్పులో కడతారా అన్న, తూర్పులో కట్టద్దు కదా. తూర్పు కాదు నేను చెప్పింది, తూర్పు ఆగ్నేయం. ఓకే, తూర్పు అంటే సూర్యస్థానం వదిలిపెట్టేసి కట్టుకోమని చెప్పిన నేను. వృష అంతరిక్ష వస్తుంది కదా, ఇది రాంగే సరే, కానీ దీనికి బెడ్రూమ్కి ఏం సంబంధం? ఏమీ సంబంధం ఉండదు. కానీ మన పండితులు సగం సగం తెలిసినటువంటి వాస్తు పండితులు అంటారు కదా, కనీస అవగాహన అయినా ఉండాలి. ఎవడైనా ఈశాన్యంలో సెప్టిక్ ట్యాంక్ ఇస్తాడా? ఇటు పశ్చిమ వాయువ్యంలో ఇచ్చుకోవచ్చు, లేదంటే దక్షిణ నైరుతిలో ఇచ్చుకోవచ్చు సెప్టిక్ ట్యాంక్. ఓకే, ఇది కూడా ఓకే. లేదంటే పశ్చిమ వాయువ్యంలో ఇచ్చుకోవచ్చు. కనీస జ్ఞానము, కనీస అవగాహన ఉన్నోడు ఎవడైనా ఇక్కడ కట్టుకుంటాడా? అస్సలు కట్టకని చెప్పిన నేను. ఈ సంప ఆపేసి ఇది సంపుగా మార్చుకో, సెప్టిక్ ట్యాంక్ చేసుకోకు అని చెప్పిన. వింటేనా? వినరు, మూర్ఖులు. వాడు ఎవడో చెప్పిండు, వానికి కనీసం అరకుర జ్ఞానం కూడా లేదు. ఈశాన్యంలో సెప్టిక్ ట్యాంక్ ఇస్తే ఉంచుకుంటా అంటాడు. వద్దు, అట్లా వద్దు బ్రదర్, మంచిది కాదు ఈశాన్యంలో సెప్టిక్ ట్యాంక్, అసలు దానికి రెమెడీ కూడా ఉండదు అని చెప్పి ఎంత కన్విన్స్ చేసినా కూడా వినలేదు. ఎవడి కర్మకు వాడే బాధ్యుడు. మనం ఏం చేస్తాం చెప్పండి? సమస్యలు వస్తాయంటే అతని సమాధానం ఏంటంటే ఇలా అమ్మేసుకుంటాడు. మళ్ళీ అలా ఒకటి చెప్తున్నారు, ఏమో చూద్దాం, కాకపోతే ఇల్లు అమ్మేసుకుంటా అని మాట్లాడుతున్నాడు. అంటే అతని వ్యవహారం అలా ఉంది. ఇల్లు అమ్మేసుకోవడానికి సిద్ధపడతాడట, కానీ ఈశాన్యంలో మాత్రమే కట్టుకుంటాడట. నేను ఇక్కడ కట్టుకో బాబు, ఇక్కడ కట్టుకో, ఇది మంచి ప్లేస్, నేను మార్కింగ్ ఇస్తా కట్టుకో అని చెప్తే వినలేదు. ఇది ఒకటి సెప్టిక్ ట్యాంక్. ఇందులో ఇంకొక విషయం గమనించిన నేను. ఇది ఏదైతే ఉందో సరే, మనం కొలతలకు స్కేల్కి గీయలేదు, కానీ ఇక్కడ పిల్లర్ ఇచ్చిండు, ఇక్కడ పిల్లర్ ఇచ్చిండు, ఇక్కడ పిల్లరు, ఇక్కడ పిల్లరు, ఇక్కడ ఇక్కడ ఒక పిల్లరు, ఇక్కడ ఒక పిల్లరు, ఇక్కడ ఒక పిల్లరు.
తొమ్మిది పిల్లర్లు ఇచ్చిండు. పన్నెండు పిల్లర్లు ఇచ్చుకుంటే మంచిగా ఉండు కదా అని చెప్పిన. అప్పటికే పిల్లర్స్ అయిపోయినాయి, ప్లింత్ భీములు కూడా అయిపోయినాయి. ఈ పిల్లర్ అనేది బ్రహ్మస్థానంలో వస్తుంది. Septic tank in north east, pillar in బ్రహ్మస్థానం. ఇది ఒకటో మిస్టేక్, ఇది రెండో మిస్టేక్. ఇంకా మూడో మిస్టేక్ ఏంటంటే ఇక్కడ పూజ గది ఇచ్చింది. ఇదేమో టాయిలెట్, ఇది ఒక టాయిలెట్, ఇది పూజ గది. పూజ గది ఎక్కడ ఇచ్చాడు? సౌత్ సైడ్ ఇచ్చిండు. మనకు ఇక్కడ నుంచి ఇక్కడ ఇచ్చుకోవచ్చు కదా, ఇక్కడ పూజ గది ఇచ్చుకోవచ్చు కదా, ఇయ్యలేదు. ఇయ్యకుండా ఇక్కడ ఖాళీగా ఉంది కాబట్టి టాయిలెట్ కానుకొని పూజ గది ఇచ్చిండు. దక్షిణం వైపు ఇయ్యకూడదు, తూర్పులోనే ఇచ్చుకోవాలి. తూర్పు నుంచి ఈశాన్యం వరకు ఎక్కడ ఇచ్చినా కూడా బాగానే ఉంటుంది. లేదంటే ఉత్తర ఈశాన్యంలో కూడా ఇచ్చుకోవచ్చు, కానీ దక్షిణంలో ఇవ్వకూడదు. ఇది ఒకటి మిస్టేక్. త్రీ ఏంటంటే puja in south. Okay friends, next ఇంకొక విషయానికి వస్తే ఈ టాయిలెట్ ఉంది కదా, ఈ టాయిలెట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది, సౌత్ సౌత్ వెస్ట్లో వచ్చింది డిగ్రీల ప్రకారం. మరి ఇది ఇక్కడ ఇంకొక టాయిలెట్ ఉంది, ఇది ఎక్కడ వచ్చింది? ఇది నార్త్ వెస్ట్లో వచ్చింది. ఇది రాంగ్. నార్త్ వెస్ట్లో సెప్టిక్ ట్యాంకే కాదు, టాయిలెట్ కూడా రాకూడదు కదా నార్త్ వెస్ట్లో. ప్లాట్ సెంటర్ ఆధారంగా చూస్తే ఇది నా నార్త్ నార్త్ వెస్ట్ అవుతుంది, ఇల్లు ఆధారంగా చూస్తే ఇది నార్త్ వెస్ట్ అవుతుంది. నార్త్ వెస్ట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి రాకూడదు. Toilet in north west. North ఈస్ట్లో septic tank, first blunder mistake. Second blunder mistake బ్రహ్మస్థానంలో pillar, second. Third blunder mistake సౌత్లో పూజ గది. Fourth blunder mistake toilet in north west. అంటే వీళ్ళ వ్యవహారాలు ఇలా ఉంటాయి. వాడెవడో వస్తాడు, డిగ్రీలు చూడరు, తర్వాత ఏది ఎక్కడ పెట్టాలనేటువంటి బేసిక్ నాలెడ్జ్ కూడా ఉండదు. ఈశాన్యంలో సెప్టిక్ ట్యాంక్ ఇచ్చిండు, టాయిలెట్ వెనకాల పూజ గది దక్షిణంలో ఇచ్చిండు, అలాగే toilet children bedroom toilet north వెస్ట్లో ఇచ్చిండు. ఇది financial problems, financial problems, sudden losses, sudden losses తీసుకొస్తుంది. పూజ అనేది సౌత్లో అస్సలు పనికిరాదు. ఇది వేస్టేజ్ జోన్, సౌత్ సౌత్ వెస్ట్లో బ్యాక్ సైడ్ ఇచ్చిండు. ఇది దేవునికి మనల్ని డిస్కనెక్ట్ చేస్తుంది, డిస్కనెక్ట్.
బ్రహ్మస్థానంలో బరువు అంటే పిల్లర్ ఇచ్చిండు అంటే ఇది లైఫ్ టైం ఒత్తిడి, ప్రెషర్, జీవితకాలం ఎప్పుడు అవస్థలోనే ఉంటాడు మనిషి. Septic tank in north west అంటే మైండ్, ఎఫెక్ట్స్ ఆన్ మైండ్, సరైన ఆలోచన విధానం అనేది మనిషికి ఉండనే ఉండదు. సో ఇది ఫ్రెండ్స్, మనకు ఐదు వందల రూపాయలకు వెయ్యి రూపాయలకు నేను vastu చెప్తా అని బేసిక్ నాలెడ్జ్ కూడా లేకుండా వచ్చి అమాయకమైనటువంటి కస్టమర్లను ఈ రకంగా వాళ్ళకి తెలిసి తెలియని నాలెడ్జ్తోని ఇలాంటి ప్లాన్లు ఇచ్చి వాళ్ళ జీవితాలు ఆగమాడడానికి ఈ ఇటువంటి పనులు చేస్తున్నారు. సో పూర్తిగా vastu పరిజ్ఞానం ఉన్న వాళ్ళని మాత్రమే పిలుచుకోండి. మన పక్కింటోడో మన ఎదురింటోడో ఎవరు వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు సలహాలు చెప్తే వినకండి. మంచిగా మీరు vastu ప్రకారం కట్టుకోదలుచుకుంటే పూర్తి అనుభవం, నాలెడ్జ్ ఉన్న వాళ్ళని పిలుచుకొని సరైన ప్లాన్ చేసుకొని చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇందులో ఎతికితే చాలా తప్పులు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ నాలుగు బ్లండర్ మిస్టేక్స్ చూశాను. ఇతను చెప్తే వినట్లేదు, ఎందుకంటే ఇంటి ఎదురుగా వ్యక్తి అతను ఇచ్చిండు, నేను వచ్చి ఒకటి చెప్పిన, వాళ్ళు ఒకటి చెప్తారు, వీళ్ళు ఒకటి చెప్తారు, ఏది కరెక్టు అనే కన్ఫ్యూజన్ కొందరికి ఉంటుంది. కానీ అతను మాత్రం ఏంటంటే ఇంటి ఎదురుగా మనిషి దగ్గరోడు, ఆయన చెప్పింది కాకుండా వేరే చేస్తే ఆయన ఏమనుకుంటాడు అనే ఫీలింగ్లో ఇతను ఉన్నాడు. నేను సర్ది చెప్పడానికి చూసిన సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ కట్టుకోమని, పూజ గది ఇక్కడ కట్టుకోమని చెప్పిన, బ్రహ్మస్థానం మారింది, బ్రహ్మస్థానంలో పిల్లర్ వచ్చింది, కొంచెం దీన్ని ప్లింత్ బీమ్లో ఎక్స్టెండ్ చేసుకొని కొంచెం పెంచుకుంటే బ్రహ్మస్థానం దాటి అవతలకి వస్తుంది పిల్లర్. ఈ రకంగా మనం సరి చేసుకోవచ్చు, చాలా స్థలం ఉంది. అయినప్పటికీ ఆయన వినలేదు. ఎవరి కర్మకు వాళ్ళే బాధ్యులు. ఇలాంటి పండితులు, ఇలాంటి వాస్తుశాస్త్రం చెప్పేవాళ్ళు ఈ కాలంలో ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. నేను మీతో పంచుకోవడానికి ఇది ఎగ్జాంపుల్గా చెప్పాను ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నలుగురికి షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.